ఈరోజు అద్భుతమైన విషయాలు నేను మీకు తెలియజేస్తాను మిత్రులారా. మన జీవితానికి కావలసినది శాంతి, ప్రేమ, సద్భావన, సంతోషం, ఆనందం, సుఖం. ఇవన్నీ మన జీవితంలో ఉండాలంటే మనం పాజిటివ్గా ఉండాలి. మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు ఒకసారి మీ మొహంలో చిరునవ్వును రిజిస్టర్ చేయండి. ఫ్రెండ్స్, మన జీవితంలో ఏదైనా సాధించాలంటే ముందుగా మనం పాజిటివ్గా ఉండాలి. మనలో పాజిటివ్ ఎనర్జీ ఉండాలి. పాజిటివ్ ఎనర్జీ పొందడానికి ధ్యానం, యోగా మరియు పాజిటివ్ ఆలోచనలు ఉపయోగపడతాయి. ఈ పాజిటివ్ ఎనర్జీ మన మానసిక స్థితి నుంచి శారీరక ఆరోగ్యాన్ని మరియు సామాజిక సంబంధాలను దాదాపుగా ప్రభావితం చేస్తుంది. పాజిటివ్ ఎనర్జీ వల్ల మనం సంతోషంగా, ఉత్సాహంగా మరియు ఆనందంగా ఉంటాం. జీవితంలో సంతోషం, ప్రేమ మరియు శాంతిని పొందడంలో పాజిటివ్ ఎనర్జీ కీలక పాత్ర పోషిస్తుంది. మంచి స్నేహితులతో సమయం గడపడం, ప్రకృతిలో కూడా గడపటం మరియు ఇతరులకు సహాయం చేయడం వంటి పనులు కూడా పాజిటివ్ ఎనర్జీని పెంపొందిస్తాయి. మనం గ్రీన్ కనెక్టర్ వాడినట్లయితే పాజిటివ్ ఎనర్జీ వేగంగా పెరుగుతుంది. గ్రీన్ కనెక్టర్ వాడినట్లయితే మనలో పాజిటివ్ ఎనర్జీ ఎల్లప్పుడూ ఉంటుంది. నేను పాజిటివ్గా ఉండడం కోసం, పాజిటివ్గా ఆలోచించడం కోసం గ్రీన్ కనెక్టర్ వాడుతున్నాను. అలాగే గ్రీన్ కనెక్టర్కు డబ్బును ఆకర్షించే శక్తి కూడా ఉంటుంది. గ్రీన్ కనెక్టర్ ఎలా వాడాలో తరువాత వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, Subscribe చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్స్ చేయండి. Thank you.